గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మీ సతీష్ సిల్వేరు ప్రజాపతి. ఈరోజు ముచ్చట ఏంటంటే, అయితే ఈరోజు జాబ్ల గురించి మాట్లాడదామని ఒక టాపిక్ తీసుకున్నా. నా రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో వంశీ కూరపాటి అని ఒక ఛానల్ ఉంది కదా, ఆయన ఒక వ్యక్తిని అడిగాడు అనమాట. ఏంటంటే, ఎప్పుడు ఈ మధ్య రీసెంట్గా ప్రతి జాబ్లో, I mean gig jobs అంటారు కదా, జొమాటో డెలివరీ, స్విగ్గీ డెలివరీ, జెప్టో అండ్ రాపిడో రాపిడో ఊబర్, ఓలా, ఇట్లా చిన్న బైక్ క్యాబ్ డ్రైవింగ్స్ ఉంటాయి కదా, ఇలాంటి వాటిలలో మెయిన్గా మినిమం డిగ్రీ, బీటెక్, పీజీలు చేసిన చాలామంది వీటికే జాయిన్ అయిపోతున్నారు అనమాట. అసలు ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి, అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది అడిగాడు అనమాట. అయితే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఇంకా వేరేది ఏదో చెప్పాడు, నాకు నచ్చలేదు. అయితే అసలు రీజన్ ఏంటంటే, నాకు తెలిసి నేను నా లైఫ్లో నేను ఓన్గా నేను ఎక్స్పీరియన్స్ అయిన రీజన్ ఏంటంటే, జాబ్లు అనేవి చాలా తక్కువ ఉన్నాయి బయట మార్కెట్లో. ఉన్న వాటికి కూడా చాలా కాంపిటీషన్ ఉందన్నమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు లాస్ట్ నేను ఒక బ్యాంక్ ఎంప్లాయ్ అనమాట, ప్రైవేట్ బ్యాంక్ ఎంప్లాయ్, దాంట్లో చేశాను డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి. ఆ క్వాలిఫికేషన్తో చేసినప్పుడు అక్కడ వెళ్తే ఏంటంటే ప్రతి దగ్గర రికమెండేషన్స్, ఏంటిది ఎవరు ఇప్పుడు పర్సనల్ లోన్స్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన అనమాట. ఏదైనా మంచి మంచి ఫైల్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళ దాంట్లో వాళ్ళకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళ మా టీంలో వాళ్ళ ఫ్రెండ్స్, తమ్ముళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు, వాళ్ళకే ఇస్తారనమాట మంచి మంచి ఫైల్స్. ఇంకా బయట వాళ్ళకు ఏం తెలియని వాళ్ళు మనం జాయిన్ అయినామనుకో, అసలు మనల్ని ప్రెజర్ చేస్తారు టార్చర్గా. ఫైల్స్ ఏమైంది, లోన్స్ ఏమైంది, టార్గెట్ ఏమైంది, ఇంకా కాలేదు ఇంకా కాలేదు, daily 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 torture చేస్తూనే ఉంటారు. అసలు ఏంటి అసలు నిద్రలో కూడా అవే వస్తుంటుంది అనమాట, అంత ఘోరంగా ఉంటుంది టార్చర్ ప్రైవేట్ జాబ్లలో. అట్లా ఉన్నది అనమాట private job private job situations బయట. ఇంకా అసలు జాబ్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి బయట. ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే ఇప్పుడు ఎక్కడైనా మన ఈ తెలంగాణలో వచ్చేసి ఆల్మోస్ట్ ప్రైవేట్ జాబ్లలో కూడా ఆల్మోస్ట్ అందరు బయ వేరే స్టేట్స్ వాళ్ళందరూ ఆక్యుపై చేసేసారు జాబ్స్ అన్నీ. ఆంధ్ర, కర్ణాటక, బెంగళూరు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళంతా మన జాబ్స్ అన్నింటినీ ఆక్యుపై చేసేసారు ఆల్రెడీ. ఇప్పుడు మెయిన్ ఆంధ్ర నుంచి వచ్చే పబ్లిక్ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు ఆంధ్ర ఫీలింగ్ తోటి చాలామందికి రికమెండేషన్ జాబ్స్ ఇచ్చేస్తున్నారు.
కన్నడ వాళ్ళు వాళ్ళు కూడా చాలామంది ఇచ్చేస్తారు అనమాట. ఇక మన తెలంగాణ వాళ్ళకి వచ్చేసి ఇక్కడ జాబ్స్ దొరకట్లేవు. లోకల్లో ఉండి మనం ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినా కూడా అట్లుంది పరిస్థితి అనమాట. ఇంకా ఈ ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళి వాళ్ళు ఇచ్చేది ఇరవై వేలు, ఇరవై ఐదు వే ఇరవై ఐదు వేలు వరకు ఇస్తారు మహా అంటే. ఆ జాబ్స్కి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయి నైన్ వరకు వెళ్ళాలి, మీటింగ్లు అని ఉంటాయి, అది అని ఉంటుంది. మళ్ళీ డైలీ గ్రూప్ కాల్స్ అవి ఉంటాయి. జ జూమ్ మీటింగ్ పెడితే జూమ్ మీటింగ్స్ కూడా పెట్టవచ్చు. అట్లా ఆ పరిస్థితి ఉందన్నమాట. డైలీ ఇవి భరించి మళ్ళీ ఇంట్లో ఫ్యామిలీ టెన్షన్స్. ఈ ఎర్లీ మార్నింగ్ నైన్కి వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు. ఈ నైట్ ఎనిమిది తొమ్మిది మళ్ళీ అంత టార్చర్ పడ్డా కూడా సరే వస్తుంది ఒక యాభై వేలు అంటే అది వేరే, కానీ ఇరవై వేలు ముప్పై వేలకు వాడు ఇచ్చేదానికి కూడా ప్రతిదానికి ఇంత టార్చర్ చేయాలి. మళ్ళీ రికమెండేషన్ ఉండదు, ఏముండదు, అర్థం చేసుకోరు ఏదైనా చెప్తే మనము. అట్లుందన్నమాట టార్చరు. ప్రతీది ప్రతీది చాలా దారుణంగా ఉంది బయట పరిస్థితి జాబ్లది. అందుకని ఈ ఈ డెలివరీ జాబు, జొమాటో, స్విగ్గీ, ఊబర్ అప్పుడు అవి చేస్తే ఏంటంటే మనం వచ్చి ఇష్టం వచ్చినప్పుడు చేసుకోవచ్చు, ఇష్టం వచ్చినప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. ప్రతిదానికి లీవ్ కూడా వాళ్ళని పర్మిషన్ అడగాల్సిన అవసరం ఉండదు. ప్రతి దానికి మనమే చేసుకోవచ్చు, మనమే చేయొచ్చు అనమాట. ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు మనమే ఎప్పుడంటే అప్పుడు. కాకపోతే చెప్పుకోవడానికి బయట షేమ్గా ఫీల్ అవుతుండొచ్చు, కానీ ఫ్రీగా టెన్షన్స్ లేని జాబు. కాకపోతే కొంచెం స్ట్రెస్, తిరగాల్సి వస్తుంది అక్కడిక్కడ, అది ఉంటుంది అంతే. కానీ తిరగాల్సి వస్తుంది అంతే. ఇక అట్లుంటుంది జాబ్స్ అనేవి. అందుకే టెన్షన్ ఫ్రీ కోసం చాలామంది ఇట్లాంటి వాటిలో జాయిన్ అయిపోతారు, అవి బంద్ చేసేసి. దాని గురించే చెప్దాం అనుకున్నాం. కానీ ఏదేమైనా ఇలాంటి పరిస్థితి అనేది మారాలి ఇప్పటికైనా. చాలా రికమెండేషన్స్, టెన్షన్స్, ఎన్ని రోజులు ఈ ప్రైవేట్ జాబ్స్కి టెన్షన్స్, దీనివల్లనే టెన్షన్స్ వల్లనే చాలామంది హార్ట్ అటాక్లు వచ్చి చనిపోవడము, బీపీలు, ఎక్కువ షుగర్లు రావడం ఇలాంటివి జరుగుతున్నాయి. అందుకని చాలామంది వీటికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు గిగ్ వర్కర్గా, సెక్యూరిటీ లేని జాబ్స్ అనమాట ఇవి. చూద్దాం ఏమవుతుంది మరి. Thank you.